హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు డే 4 స్విమ్మింగ్ చేస్తున్నాను.
చూద్దాం ఇవాళ ఎలా చేస్తాడో. అసలు అసలు నేను వద్దాం అనుకున్నాం కానీ ఇక ఊళ్ళోకి వచ్చిన ఇన్సిడెంట్ జరిగేసరికి అసలు తీసుకురావాలనే మనసు లేకుండా అయింది. సరే ఈరోజు చూద్దాం. ఇలాంటి కొంచెం సాహసాలు చేసినప్పుడు ఏంటంటే బ్యాలెన్సింగ్ ఆపుకోవడం కానీ ఒక భయం అనేది పోతుంది. ఓకే అండి, ప్రస్తుతానికి అయితే ఇలా 4th day. నేను డైరెక్ట్ నేనైతే తాడైతే కట్టేసిన, బుర్రలు గిట్ల ఏం లేవు. మొన్న కూడా మనకు వాడు బుర్రలు అయితే మనం కట్టలేదు. ఇంకో ఒకసారి గట్టిగా చూద్దాం.
ఓకేనా?
ఒక 4-5 ఫీట్ల లోతుకు పోతా కాబట్టి నేను తాడు కూడా వదిలిపెడతా. ఓకేనా? నేరుగా ఇప్పుడు మనకు ఆ ప్లేస్ చూసినా నేను రాయేసి చూపిస్తా. ఇది ఉందా? ఈ రాయి చూడు, అక్కడ దుంకాలి. అది పోతుంది చూసినా, ఆ లెవెల్లో దుంకాలి. దూకిన తర్వాత తాడును పట్టుకోవడం కానీ ఇదేం చేయకు. సాధ్యమైనంత వరకు నువ్వు ఇటు కొట్టే ప్రయత్నమే చేయి, ఈత పడే ప్రయత్నమే చేయి, అంతేనా? No problem. Okay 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 okay, come on, దూకు. ఓకే, మంచిగా దూకు.
ముక్కు మూసుకోవాలా?
ముక్కు మూసుకుంటావా నువ్వేం మూసుకుంటావా? దునుకురా.
ముక్కులో నీళ్ళు పోతే మూసుకుంటే మూసుకో.
ఏం మూసుకో. ముక్కు ఇట్లా మూసుకుంటే నువ్వు కొట్టకుండా ఇట్లనే మూసుకుంటూ ఉండేవు చేతిలో పట్టుకొని.
ఇసిపెట్టు లోపలి పోయినాక.
అంతే.
వచ్చి
పట్టుకున్నా. ఓకే, లక్కీ. వీనికి ఆల్రెడీ ఈత వస్తుంది.
ఓకేనా?
కాకపోతే వీనికి ఆల్రెడీ ఈత వస్తుంది. కొంచెం కాన్ఫిడెంట్ ఏంటంటే కొట్టాలంటే కొంచెం భయపడతా ఉంటాడు. ఒకవేళ అలలు కానీ ఏదైనా నచ్చినప్పుడు అంటే సంపూర్తి రాదన్నట్టు. ఈత రానోళ్ళతో ఉంటే ఏమవుతుంది అంటే వాళ్ళు వచ్చి దూకుతూ ఉంటారు, ఎట్లా పడితే అట్లా పిల్లలు ఆడుతూ ఉంటారు కదా. ఒకవేళ ఇట్టున్నట్టు పోయే టైంలో కానీ ఇటు వచ్చే టైంలో కానీ ఏదైనా ఉంటే ఈత రాని వాళ్ళు ఉంటారు కాబట్టి ఒకరినొకరు పట్టుకుంటారు భయానికి. అంటే ఈత పూర్తిగా రాకపోయినా కానీ ముసకి ఏమవుతుందంటే ఎవడైతే అండుకుంటాడో వాడిని పట్టుకుంటూ ఉంటారు. కాబట్టి పూర్తి స్థాయి ఈత అనేది రానప్పుడు ఏమవుతుందంటే ఆ ముసకు అనేది మునిగిపోతూ ఉంటారు. ఈత వస్తుంది, నో ప్రాబ్లం. కాకపోతే కొంచెం కాన్ఫిడెంట్ అనేది తన పైన తనకు రావాలి అంటే ఇప్పుడు మనం ఉన్నాం కాబట్టి నో ప్రాబ్లం. ఇక్కడ ఎందుకైనా మంచిదే. రే ఇక్కడ దునుకు,
అరే పోయినసారి దునికినావా? దునికినావా పోయినసారి?
దునికిండు దునికిండు
వితౌట్ బుర్రా.
దునికిండు.
అయ్యో నీకదే.
ఇగో ఇది ఉన్నదా? ఇక్కడ దునుకు, ఇటు వచ్చేది. ఓకే, కమాన్, శబాష్. ఓకే, వస్తుంది. కానీ కాకపోతే ఏంటంటే కొంత దూరం ప్రయాణం అనేది ఈ నీళ్ళలో చేయలేకపోతాడు. అది ప్రాక్టీస్ అవుతుంది, నో ప్రాబ్లం. ఏ సోను, ఒక్కసారి మళ్ళీ ఒక్కసారి దూకు. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే వాస్తవానికి ఈ దూకడం వల్ల మనం ప్రాక్టీస్ చేయించడానికి ముఖ్య కారణం ఏంటంటే లోతులో దునికినప్పుడు శ్వాస నియంత్రించుకోవడం కోసం మాత్రం మనం ఈ దూకడం అనేది అప్పుడప్పుడు ప్రాక్టీస్ చేయిస్తేనే మనకు ఆ భయం అనేది పోతుంది. ఆ లోపల నుండి బయటకు వచ్చేదాకా శ్వాస అనేది మనకు కంట్రోల్ చేసుకునే అలవాటు అవుతుంది. కాబట్టి ఏ దునుకు, సేమ్ అక్కడ దునకాలి. ఇంకో బాగా లోతు పోయిందా? బాగా లోతుకు పోయిండు.
బా ఫస్ట్ టైం బూరి వస్తున్న పడిపోయిరా.
చాలా లోపలికి వెళ్ళిండు వాస్తవానికి. ఎందుకంటే నేను ఇట్లా లాగిన. ఏయ్ కొంచెం ముందు పో, అట్లా పోయిరా పో పో.
రౌండా?
ఇదే ఇగో నువ్వు పోయి సడన్గా రాకు, నువ్వే ఇట్లా తిరగాలి. పో పో.
అటు అటు.
Very good. పెద్ద వెయిట్ అయితే ఏమి ఇవ్వట్లేదు నేను. కమాన్ శభాష్, వెరీ గుడ్. సెకండ్ మెట్ నుండి దునికింది కదా, ఇప్పుడు ఇక్కడ దూకిస్తా. పైకి ఎక్కు, ఇక్కడికి ఎక్కు, పైకి ఎక్కు ఇంకా.
ఈడుకా రేపు ఎగ్జామ్.
ఎక్కు, ఏ ఎక్కు. ఆగు, అందుకనే నేను ఏమవుతుంది కానీ ఓకే.
కొంచెం నువ్వు మీదకి ఎక్కుతావు మరి. భయం
ఏ బాగా లోపలికి పోతావు, ఏం కాదు. దునుకు దునుకు దునుకు, ఏం కాదు, దునుకు, నేను ఉన్నదా, దునుకు.
ఏం కదా,
వెరీ గుడ్, దునుకురా, ఏం కాదు.
భయం అవుతుంది మమ్మీ.
ఏయ్ ఏయ్
అరే
నువ్వు ఎక్కు.
ఈడుకా
ఏయ్ దూరం దునుకోకపోతే సోను నేను కొడుతున్నా చెప్తున్నా. దూరం దునుకో, లాంగ్ జంప్ చేసినాడు దునుకో. ఉన్నదా పట్టుకున్నాగా?
దొంగ మౌంటైన్ భయం వద్ద.
దునుకురా, నీకు ఈత అక్కడ దునుకు, దూరం దునుకు, పట్టుకున్నా దునుకో. ఏయ్
ఊరిని.
ఇటు ఇటు.
వా
ఈసారి అయితే అద్భుతమైన లోపలికి పోయిండు అంటే తెలుసా ఉన్నది. ఏ నువ్వు దునుకురా, అది దూరం పక్కన పెట్టు. ఏ దునుకు. ఏయ్ ఏగా నువ్వు, ఏయ్ నువ్వు ఈ పెద్ద బుర్రలు తీసుకురాకు. ఓకే ఏయ్ నువ్వు పోరా సోను, ఆ బుర్రలు పో పో, అది పట్టుకొని రావాలి ఇటు. పో ఓ నీళ్ళు బాగా వాడకు, అటు పో.
ఆడిపోవాలా?
పో పోరా. కదా కదా ఎట్లా పోరా. మునేటప్పుడు దాన్ని పట్టుకో, బుర్ర పొట్టకింది అనుకో, మునేటప్పుడు పొట్టకింది అనుకుంటే దా ఇట్లా
లక్కీ లక్కీ
కొట్టు, ఈత కొట్టు, అదే పట్టుకొని
రెండు.
పో. అది కాదు పో, నువ్వు ఏ పావునా, ఏ పో, బుర్రలే పోరా.
ఓ మామ, ఆహా పాన్ లోపలికి వచ్చింది.
పొట్టకింది కనుకో, పొట్టకింది కనుకో, అది బుర్ర పొట్టకింది కనుకో, పట్టుకో, పొట్టకింది కనుకో, నువ్వు పొట్టకింది కనుకో.
అరే కడుపుకుని పెట్టుకోబో.
రేయ్ రేయ్ ఏమవుతుందరా నేను
ఏంటిది బాబాయ్ చెప్పు.
బుర్రలు పొట్ట కిందకి అనుకోరా అంటే బుర్రలు పట్టుకొని ఇట్లా చేతి ఇట్లా పట్టుకుంటే నువ్వు ఎట్లా కొడతావురా? బుర్రలు నువ్వు పొట్ట కిందకి అనుకున్నప్పుడు దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వు అక్కడ బుర్రలు నేను చెప్తా ఒక బ్యాలెన్సింగ్ అనేది నీకు తెలుస్తలేదు. ఇది ఇది అర్థం చేయపో, పట్టుకో దాని మీద పండుకోను, ఓ పండుకో
దాన్ని వండుకోరా.
నువ్వు పట్టుకోవాలి మరి.
పండుకో,
లక్కీ
పండుకో, ఏమన్నా పండుకో, భయపడకు. కాలు పట్టు, అట్లా పట్టుకో, మెల్ల ఇటు మెల్ల మెల్ల,
లక్కీ నీ పైన అయిపోయింది. అయ్యా
ఏం కాదు ఏం కాదు.
అది లోడ్
జాగ్రత్త, గట్టి పట్టుకోవాలి, బ్యాలెన్సింగ్ అవుట్ కావద్దు. అది పట్టుకొని కొట్టు, నువ్వు ఎట్లా కొట్టుకో కొట్టుకో, అది బ్యాలెన్సింగ్ నేర్పుతాను నీకు, పట్టుకో, ఏం కాదు. నీకు ఛాతి కానబెట్టుకో, అది దూరం కాదు, ఛాతి కానబెట్టుకో, బ్యాలెన్సింగ్ చేసుకో.
ఓకే
ఆ బ్యాలెన్సింగ్ చేసుకొని పెట్టిన అటు ఇటు ఇట్లా నీకు బ్యాలెన్సింగ్ అనేది తెలవాలి.
ఓకే.
ఓకే ఓకే, అట్లే ఆడు. నీకు ఆ బుర్రలు పట్టుకొని నువ్వు ఓకే, నువ్వు ఎట్లనే చెయ్యి, ఓకే చెయ్యి, ఏం కాదు,
లోపల పోతుంది బాబాయ్ మరి.
పోదు, నేను లేపుతుంది, ఇట్లా పట్టుకోవాలి, పట్టుకో, దాంతో ఆడు. నీకు బ్యాలెన్సింగ్ అనేది తెలవాలి, తెలియకుండా ఉంటే నువ్వు అటు ఇటు పడిపోతున్నావు. ఓకే అండి, ప్రస్తుతానికి అయితే ఈరోజు మనం ఫస్ట్ రోజు మనం బుర్రలు కట్టినాము, సెకండ్ రోజు బుర్రలు కట్టినాము, ప్లస్ కాసేపు బుర్రలు ఇడిసి తాడు కట్టినాము. మూడో రోజు మాత్రం మొత్తం తాడు పట్టుకొని మనం కొట్టించినాము, కాకపోతే దూకియలేదు. ఈ నాలుగో రోజు దూకిచ్చినాము, ఆల్మోస్ట్ కొంతవరకు ఫ్రీ అయిపోయిండు. అంటే జస్ట్ 4 రోజులు మాత్రమే. అంటే ఇప్పుడు ఒక పర్సన్కి మనం ఈత నేర్పాలనుకుంటే జస్ట్ 1 వీక్లోనే కంప్లీట్గా ఈత ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇక స్విమ్మింగ్ పూల్ అంటే 1 అవర్ అని అంత దృష్టి పెట్టకపోతే, కాకపోతే కొంచెం మనకు ఒక పర్సన్ మనం పట్టుకొని ఉండలేడు కదా, ఒక 10 మంది ఉంటారు కాబట్టి వాళ్ళకి వీళ్ళకి అట్లా చెప్తూ ఉంటారు. మనం సపరేట్గా ఇంట్రెస్ట్ తీసుకుంటే మీ పిల్లలనైనా ఎవరినైనా ఇంట్రెస్ట్ తీసుకొని కనుక మనం నేర్పాలనుకుంటే 1 వీకే ఇదే అబ్బాయిని ఇక్కడి నుంచి వెళ్ళి తాడు లేకుండా దూకిస్తా. ఎందుకంటే మనకు కంటిన్యూగా ప్రాక్టీస్ చేస్తేనే వస్తుంది. మనకు మామూలుగా బుర్రలు కట్టి వదిలిపెడితే వాళ్ళకి తెలియదు, వాళ్ళు ఎంతనే తెలియదు, మునిగిపోతూ ఉంటారు. కాబట్టి ఏంటంటే ఈ బుర్రలు ఆపుతూ ఉంటాయి కాబట్టి బుర్రల పైనే వాళ్ళు సాధ్యమైనంత వరకు బుర్రల మీదనే ఆధారపడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ బుర్రలు లేకుండా ప్రాక్టీస్ చేస్తేనే మనకు ఈత అనేది ప్రాక్టీస్ అవుతుంది. అంతేగాని ఇక బుర్రలున్నాయి కదా అని చెప్పేసి 1 వీక్ 1 మంత్ కూడా నేర్చుకున్నట్టు ఉంటారు. బుర్రలు నడుము కట్టుకుంటారు, వదిలేస్తారు, ఇక కొడతనే ఉంటా అంటారు. ఆ బుర్ర ఇప్పిన రోజు మునుగుతాడు. నేను చెప్పిన చుట్టుపక్కల ఎటువంటి వాటిని చూడకు, నేను చెప్పింది మాత్రమే చేయని చెప్తానా.
ఏ అబ్బా
పాంకుశం.
అరే వీడు మంచిగా ఉన్నారా, ఈ పాము కుశాలు గీ కుశాలు పక్కన పెట్టరా, బాయ్ అన్నప్పుడు పాములు ఉంటాయి. ఓకేనా? నేను మొత్తం ఈసారి కంప్లీట్ వదిలిపెడతా, చూస్తా. ఏ పోరా
అయ్యో వీడే
ఓ పో.
పోలా
పాము వస్తాం.
కొట్టు, మునుగుతావు, నేను వదిలిపెట్టినా కొట్టు, కొట్టకపోతే మునుగుతావు. ఇట్లా ఇట్లా ఇట్లా. వెరీ గుడ్, వెరీ గుడ్ రా. అయిపోయింది, ఏం కాదు, కొట్టు కొట్టు, ఏం కాదు, కొట్టు కొట్టు, శభాష్ రా, శభాష్ రా, వస్తావు దగ్గరికి వస్తావు. వెరీ గుడ్ రా, వెరీ గుడ్ రా, వెరీ గుడ్ రా, కొట్టు. అన్ని దగ్గరికి వచ్చేదాకా కొట్టాలి. 2 రౌండ్లు వేస్తే సాఫీ అయిపోతాడు. ఇక్కడ నుంచి అటు పంపించే ప్రయత్నం చేద్దాం. క్షమించాలండి, మనం మామూలుగా ఈత నేర్పినప్పుడు దూకు, ఇటు దూకి ఇట్రా అటు పో అంటే వాడు దూకడు. ధైర్యం సరిపోవాలంటే మనం కొంచెం దాన్ని యాక్ట్ అంటేనే మనకి హుషారు వస్తుంది, దూకుతాడు. భయపెట్టినట్టు ఉండాలి, ఉత్సాహపరిచినట్టు ఉండాలి, ఒక దాన్ని ఏమంటారు రెచ్చగొట్టినట్టు, ఏ దుడుకురా అన్నట్టుగా ఉంటేనే దూకుతారు. ఈ బావిలో కూర్చొని నిమ్మలంగా తాడు పట్టుకొని ఇట్లా దూకి ఇట్లా రా అంటే దూకడు, ధైర్యం రాదు. అందుకోసం నేను కొంచెం అరుస్తా ఉన్నా, నా నోరు అయితే బొంగుపోయింది, తప్పుగా అనుకోవద్దు. అవి అక్కడ దునకాలి, ఓకేనా? వదిలిపెడతా, చూద్దాము. దురుకు,
ఆయనకి వినబడ్డాయి మామ.
దురుకు, దురుకు, దురుకు. హై మింగు, నీళ్ళు మింగాలే, నువ్వు మునిగినా నేను వదిలిపెడతా. కొట్టు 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 కొట్టు, ఈ అన్ని దగ్గరికి ఇట్లా మునిగిపోతారు. కొట్టు కొట్టు అట్లా. శ్రీలా అన్ని దగ్గరనే 60% ఈత నేర్పేటప్పుడు మనకు మామూలుగా సగం సగం ఈత వచ్చిన వాళ్ళు ఎవరైనా అన్ని దగ్గరలోనే మునిగిపోతూ ఉంటారు. ఎందుకంటే మధ్యలో పడ్డప్పుడు లేకపోతే ఈత కొట్టినప్పుడు ఆటోమేటిక్గా మేనేజ్ చేసుకుంటూ వస్తారు. అన్ని దగ్గరికి వచ్చేసరికి ఈ అన్ని ముట్టుకుందామనే ఆలోచనతో ఏమవుతుందంటే ఈత ఆపేసి అన్నిని పట్టుకునే ప్రయత్నం చేస్తారు. అది చాలా మోసం. కంప్లీట్గా మన శరీరాన్ని అండికి చాలా దగ్గరికి వచ్చిన తర్వాత మాత్రమే మనం పట్టుకోవాల్సి వస్తుంది.
మామ.
ఈతలో చివరి భాగం అంటే నా అర్థం ఏంటంటే ఇప్పేసి నేర్పించే ప్రయత్నం చేయాలి. అది చివరి ఘట్టం అన్నట్టు. రా పైకి రా, నువ్వు పైకి ఎక్కురా,
ఇప్పుడు ఇస్తావా? రేపు ఇద్దు కానీ ఇప్పుడు వద్దు కానీ.
అంత పైకి ఎక్కు.
ఏ వద్దు మామ, రేపు.
నేను ఉంటారా? నేను ఉంటా.
నువ్వు దుంకుతావా? మా నువ్వు తాడు పట్టుకో.
తాడు అనేది ఉండొద్దు, అక్కడ కింద ఆల్రెడీ మనకు సేఫ్టీ కోసం అది కట్టినా కదా.
ఓకేనా? క్లియర్.
వాడు ఓకే అంటాడా? మంచిగా ఉన్నావా? ఓకే అంటాడా?
అంటాడు అంటాడు, అనవా?
ఇప్పుడు ఆల్మోస్ట్ మనకు తాడు లేదు కాబట్టి దూకినప్పుడు ఒకవేళ మనకు శ్వాస నియంత్రించుకోకపోతే లోపలికే పోతుంది కాబట్టి దిగు. ఇప్పుడు నేను ఈ నడుముకు అయితే టవల్ కట్టినా కదా, దిగు దిగురా. అసలు ట్విస్ట్ ఇప్పుడు ఉంటుంది. మరి దూరం మనం అయితే సేఫ్టీ కోసం మొల్దారం అంటాం కదా, మొలతాడు స్ట్రాంగ్ ఉండదు కాబట్టి ఒక మామూలు టవల్ అయితే కట్టినా. ఓకే, మనం భయపడదు, పక్కకే ఉంటా.
ఆ వైర్ ఉన్నదారా, ఆ వైర్ కాడికి పోవాలి. పోయే ముందు ఎట్టి పరిస్థితుల్లో వేసి నీకు మొసొచ్చిందనుకో, ఈత మీద మాత్రమే నువ్వు దృష్టి పెట్టాలి. మొసొచ్చినప్పుడు నేను పక్కకే ఉంటా కాబట్టి నేను దోస్తా. మొసొచ్చినప్పుడు నువ్వు అడ్డం తిరిగి నా మెడలు పట్టినావు అనుకో, నేను లోపలికి మునుగుతా, కావాలని మునుగుతా. మునిగినప్పుడు నీకు పట్టు దొరకదు, నువ్వు మునిగిపోతావు. నన్ను పట్టుకుంటే నేను మునుగుతా. అంటే నువ్వు ముంచితే నేను మునగడం కాదు, టెక్నిక్తోనే నేనే మునుగుతా, నీకు దొరకకుండా. ఆటోమేటిక్గా నువ్వు మునిగిపోతావు. కాబట్టి నువ్వు చేయాల్సింది ఏంటంటే, నువ్వు ఈత పడి అక్కడ దాకా పోయేసరికి ఆ గమ్యం అనేది నీకు ఆ తాడు చూసిన పచ్చకాయ దగ్గర ఆ తాడుకు నువ్వు పోవాలి. ఓకేనా? ఈత పడాలి, పోవాలి, వెనుకకు తిరగద్దు, నువ్వు అదే టార్గెట్. ఓకేనా? నీ పక్కకే నేను ఉంటా. ఓకే అండి, కంపల్సరీ అయితే మనం పోవాలి. సరే
వైర్ పట్టుకో.
ఫస్ట్ టైం కాబట్టి తాడు వదిలిపెట్టలేదు. ఇప్పుడు అటు పోయేటప్పుడు అక్కడక్కడ వదిలిపెట్టే ప్రయత్నం చేస్తా. నమ్మకం వచ్చినప్పుడు మొత్తం కంప్లీట్ వదిలిపెడదాం. ఓకేనా? ఆడికి పోవాలి. ఇంతకుముందు నేను బ్యాలెన్సింగ్ కొంచెం పట్టుకున్నా కదా, ఇప్పుడు పట్టుకోను, మునిగేటప్పుడు పట్టుకుంటా. ఏయ్, నేను నిజంగా చెప్తాను, దూరం వెళ్ళిపోతా. నువ్వు నీ మీద ఆధారపడాలి, అర్థమైందా? నేను కాలు కొడితే నా అల నీకు వస్తుంది కాబట్టి సైలెంట్గా వస్తా నేను పక్కకే. ఓకేనా? నువ్వు ఫస్ట్ అంటికి టచ్ అయ్యేదాకా కొట్టాలి ఈత, ఆ తర్వాత నేను పట్టుకోవాలి, అర్థమైందా? శబాష్, వెరీ గుడ్ రా, శబాష్, వెరీ గుడ్.
తాడుందా?
కొట్టు కొట్టు, మునిగిపోతా, కొట్టరా కొట్టు, కొట్టాలి, అయిపోయింది.
తాడిసిరా. ఓమ్మా.
మామయ్య మామయ్య అగో
అగో, పక్కనే ఉన్నది.
వాడు పోదిగా.
ఇగో ఇగో
అవపడగా.
పాముల ఇంటికి మనం వచ్చినాం, మన ఇంటికి అవి రాలేదు కాబట్టి అవి మనం ఏమన్నాయి, ఇవి ఇక్కడే ఉంటున్నాను.
ఏందా? కింద నుంచి రాగాల, నువ్వు మీద నుంచి కొడుతున్నావు. అగో అగో
ఇంకా చూడండి.
అగో.
మొత్తం మునిగిపోతున్నావు కదా,
అయ్యో, ఫోన్ వస్తానని చెప్పు.
మస్తు వస్తుంది, మస్తు వస్తుంది.
మొత్తం నీళ్ళు మింగినావు కదా ముక్కులో. ఈ నీళ్లు సగం మింగుతాను వీడు. రోజుకు 2 లీటర్ల నీళ్లు మించగట్టి వీడు.
నేనైతే నేనే కక్కుతున్నా. ఛీ.
వాస్తవానికి నడుము పట్టుకుంటున్నా కానీ ఒకవేళ మళ్ళీ మునిగేటప్పుడు మనకు నడుము దొరకదనే ఉద్దేశంతో అట్లా పట్టుకుంటున్నా. వాస్తవానికి అయితే నేను పెద్ద వెయిట్ అయితే ఏమేను.
పో, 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 పో.
ఓ లక్కీ పాము ఈడ ఈడ.
Very good. Okay okay 1. నేను అసలు తగ్గాను, ఓకేనా? నువ్వు కొంచెం ఇక చివరికి మనం పోయే టైంలో ఆగిపోతున్నావుగా, ఆగితే కొట్టే స్టెమినా నీకు రావాలి ప్రాక్టీస్, ఓకేనా? రేపైతే కంప్లీట్ అయిపోతుంది. ఇలా మాత్రం ఓకే. దరిని దాన్ని పోవాలి, ఓకేనా? దరిని దాంతో నువ్వు ఆల్మోస్ట్ అక్కడ దాకా పోతావు. నీ దృష్టి అంతా దరి మీద ఉండాలి, అక్కడ ఆ మెట్టు కాడికి పోవాలి, ఓకేనా?
ఫోకస్.
తక్కువ ఏమి ఉండదు, 12 మీటర్లు ఉంటుంది. చలో శభాష్.
Nervous.
Very good రా, పోతున్నావు, వెరీ గుడ్ రా, మునిగిపోతావు,
OP OP OP.
Very good రా, వెరీ గుడ్ రా, వెరీ గుడ్ రా, అయిపోయింది.
ఒక్కటే చెయ్యి, ఒక్క చెయ్యి అయిపోయి
అయిపోయింది, వెరీ గుడ్ రా,
అయిపోయి.
Okay, good good.
You you
60% ఈత వచ్చింది, ఇంకా 40% ఉన్నది.
OP.
ఆ తర్వాత చాలా చాలా రకాలుగా ఉంటాయి. రాళ్ళేస్తే మునిగి తేవడము, డైల్ కొట్టేయడము, దూకడము, ఇదంతా తర్వాత 1 వీక్ తర్వాత.